నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇటు తెలంగాణ పాలిటిక్స్ లో అటు అధికార వర్గాల్లో ఆ నేత పేరు చెప్తే చాలు ఓ వైబ్రేషన్ అట. పనేదైనా అందరి నోట భాయ్ భాయ్ అంటూ కలవరింతేనట. పనేదైనా ఆ నేత చెప్పిందే వేదమట. సదరు నేతను ప్రసన్నం చేసుకునేందుకు కాంగ్రెస్ బడా లీడర్లే కాదు, పోలీస్ బాసులు, అధికార గణం కూడా క్యూ కడుతున్నారట. పోలీస్ పోస్టింగుల్లో కీలకంగా చక్రం తిప్పే ఆ నేత తలుచుకుంటే ఎవరికి ఏ పోస్ట్ అయినా ఇట్టే దక్కుతుందట. TelanganaCongress లో ఒక నేత పేరు గత కొంతకాలంగా చర్చనీయాంశంగా మారుతుంది. పార్టీ అధికారంలోకి వచ్చే నాటికి సదరు నేత పేరు కూడా ఎవ్వరు విని ఉండరు. అసలు అతను కాంగ్రెస్ లీడర్ అని కూడా చాలా మందికి తెలియదు. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆయన జోక్యం చేసుకుంటే తప్ప కొన్ని ఫైళ్లు కదలటం లేదట. ప్రభుత్వంలో ఉన్నది చిన్న పదవే అయినా ప్రభుత్వ పెద్దలకు మాత్రం అత్యంత సన్నిహితుడిగా పేరుండడంతో ఆయన మాటే వేదంగా సాగుతోందట. అందుకే ఆ నేతను ప్రసన్నం చేసుకోవడానికి అటు రాజకీయ వర్గాలతో పాటు ఇటు ప్రభుత్వంలోని ముఖ్య అధికారులు, ప్రధానంగా పోలీస్ శాఖకు చెందిన ఉన్నతాధికారులు తాపత్రయపడుతున్నారట. హైదరాబాద్ చుట్టుపక్కల అత్యంత విలువైన భూములున్న విభాగం కూడా సదరు నేత కనుసన్నల్లోనే నడుస్తోందట. ఆ విభాగానికి ప్రత్యేకంగా ఒక చైర్మన్ ఉన్నా ఆ శాఖ అధికారులంతా కూడా చైర్మన్ కాదని ఆ నేత మాటలే విలువిస్తున్నారట. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ కీలకమైన విభాగంలో ప్రతి మూమెంట్ సార్ కనుసన్నల్లోనే ఉందట. ఈ విషయంలో సదరు చైర్మన్ కూడా ప్రభుత్వ పెద్దల దగ్గరకు వెళ్లి గోడును వెళ్లబోసుకున్నారట. కానీ పరిస్థితుల్లో పెద్దగా మార్పు రాలేదట. ఇక ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ వేదికగా చేపట్టే ప్రతి కార్యక్రమంలో ఆ నేతే కీ రోల్ ప్లే చేస్తున్నారట. ఇక ఇప్పుడు మరో అంశం తెరపైకి రావడంతో అటు రాజకీయ వర్గాల్లో ఇటు ప్రభుత్వ వర్గాల్లో హాట్ టాపిక్ అవుతుంది. ముఖ్యంగా పోలీస్ శాఖలో సదరు నేత తలదూర్చుతున్నారనే టాక్ బలంగా వినిపిస్తుంది. పోలీస్ శాఖలో కీలకమైన పోస్టుల్లో ఉన్న వ్యక్తులను తన చుట్టూ తిప్పుకునేలా చేస్తున్నారట. పోలీస్ ఆఫీసర్స్ కి కీలకమైన పోస్టింగ్లు రావాలన్నా, పోలీస్ బాసులకు అండదండలు కావాలన్నా సదరు నేతను ప్రసన్నం చేసుకుంటే ఇట్టే జరిగిపోతుందట. అందుకే హైదరాబాద్ చుట్టూ ఉన్న కమిషనరేట్ పరిధిలోని ఓ ముగ్గురు డీసీపీలు తరచూ సదరు నేతతో టచ్ ఉంటూ ఆయన చెప్పినట్లే పనులు చేసి పెడుతున్నారట. అంతేకాదు, సదరు నేత మొదటి నుంచి కాస్త రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండడంతో ఇప్పుడు భూ వ్యవహారాల్లో పోలీస్ బాసులు ఆయనకు పూర్తిగా సహకరిస్తూ ఆ నేతకు అండదండలు అందిస్తున్నారట. అంతేకాదు, ఇటీవల గ్రేటర్లో ఓ జూనియర్ ఐఏఎస్ కి తన సీనియర్ అధికారి కన్నా పై స్థాయి పోస్టు దక్కడంలో కూడా ఈ భాయ్దే కీలక పాత్ర అంటున్నారు. ఇలా భాయ్ చెప్తే ఏదైనా చేస్తామనేలా ఆయన అధికార యంత్రాంగాన్ని తమ గుప్పెట్లో పెట్టుకోవడం అటు కాంగ్రెస్ నేతల్లోనూ ఇటు అధికార యంత్రాంగంలోనూ హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే ఓ ఇష్యూలో ఆ నేత పేరు తెర మీదకి వచ్చి రచ్చ రంబోలా అయింది. ఇప్పుడు మరో ఇష్యూతోనైనా సదరు లీడర్ సైలెంట్ అవుతారా, ప్రభుత్వ పెద్దల అండతో ఇలాగే దూకుడుగా ఉంటారా అనేది చూడాలి. మరి ఇదంతా చూసిన తర్వాత ఆ నేత ఎవరు అనేది మీకేమన్నా అనిపిస్తుందా?
ఎవరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్లే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, వాటి ద్వారా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.